తలుపులమ్మ అమ్మవారి గ్రంథ అమావాస్య ఉత్సవాలలో భాగంగా వెలమకొత్తూరు గ్రామంలో రాజుబాయ్ డీజే ఈవెంట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మాజీ సర్పంచ్లు తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ తెలుగుదేశం నాయకులు యనమల రాజేష్, మోతుకూరు వెంకటేష్, చింతమనేడి అబ్బాయి కూటమి నాయకులతో కలిసి హాజరయ్యారు.
గ్రంథ అమావాస్య జాతర మహోత్సవం సందర్భంగా వెలమకొత్తూరు గ్రామంలో ఏర్పాటు చేసిన రాజుబాయ్ డీజే ఈవెంట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అడుగడుగునా ప్రేక్షకుల్లో ఉత్సాహాన్ని నింపుతూ యాంకర్లు ఈవెంట్ను ముందుకు కొనసాగించారు. జబర్దస్త్ టీం ఈవెంట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. తెలుగుదేశం పార్టీ నాయకులు, పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆశీస్సులతో వెలమకొత్తూరు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు మాజీ సర్పంచులు తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణ తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోకబాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, మోతుకూరు వెంకటేష్, దండెం రామకృష్ణ, బోనం చిన్నబాబు, యనమల లక్ష్మణరావు, పోలిశెట్టి మార్కండేయులు, దంతులూరి శ్రీనివాసరాజు, వంగలపూడి వాసు తదితరులు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రాజా అశోక్ బాబు నిర్వాహకులను కొనియాడుతూ ప్రసంగించారు. మాజీ వైస్ ఎంపీపీ బోజంకి అప్పారావు, లాలం సత్యబాబు, తమరాన శ్రీను, బోజంకి బుల్లోడు, నాలం ముత్యాల నాయుడు, బోజంకి కన్నాజీ, రాయవరపు పైడినాయుడు, తమరాన లోకేష్, తమరాన రామకృష్ణ, సింగంపల్లి వాసు, తమరాన సత్యనారాయణ తదితరులు ఈవెంట్ నిర్వహణలో సహాయ సహకారాలు అందజేశారు.
ఈ రోజున వెలంకొత్తూరులో శ్రీ తలుపులమ్మ తల్లి అమ్మవారి జాతర సందర్భంగా గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారి యొక్క ఆశీస్సులు, మన ప్రియతమ నాయకురాలు, మన స్థానిక శాసనసభ్యురాలు ప్రభుత్వ యనమల దివ్య గారు, ఈ గ్రామంలో ఉన్నటువంటి కూటమి నాయకులు, కార్యకర్తలు, పెద్దలు, ప్రజలు అందరూ కూడా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేసినటువంటి స్థానిక మిత్రులు రామకృష్ణ గారు, సత్యనారాయణ గారు, స్థానిక మీ గ్రామ పెద్దలు, గ్రామ కమిటీ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాతో పాటు ఈ చక్కటి కార్యక్రమంలో తలుపులమ్మ తల్లి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలా, మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలా, మన కుటుంబాలన్నీ కూడా సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యాలు ఉండాలంటే ఒక ఆశీర్వాదం పొందాలనే ఉద్దేశంతో మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొని వేదిక మీద పెద్దలు, మిత్రులు రాజేష్ గారు, మిత్రులు అబ్బాయి గారు, అదేవిధంగా వెంకటేష్ గారు, లక్ష్మణరావు గారు, జనసేన పార్టీ నాయకులు మిత్రులు బోనం చిన్నబాబు గారు, దండు రామకృష్ణ గారు,
చిన్నబాబు.
గారు జనసేన గ్రామంలో శ్రీ శ్రీ తలుపులమ్మ తల్లి జాతర మహోత్సవంగా మన కూటమి అభ్యర్థులందరూ హాజరైనందుకు ఆనందంగా ఉంది. అలాగే మన ఎక్స్ఎమ్మెల్యే అయిన అశోక్ బాబు గారు, రాజేష్ గారు, అబ్బాయి గారు, అలాగే లక్ష్మణరావు గారు, స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున మా యొక్క నమస్కారాలు. మా యొక్క నమస్కారాలు. ఈ ప్రోగ్రాం మన యనమల రామకృష్ణ గారు, మన యనమల దివ్య గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం కార్యకర్తలు అందరూ కలిసి చేసుకునే పండుగ. మన వెలమ కొత్తూరు గ్రామంలో అమ్మవారిది చాలా భారీ పెద్ద పండుగ. ఈ పండుగ కార్యక్రమానికి రాజుభాయ్ ఈవెంట్స్ పెట్టడం మన ఇదే ఫస్ట్ టైం కాబట్టి మన వెలమ కొత్తూరులో భారీ లెవెల్ ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీన్ని ఈ ప్రోగ్రాన్ని ఉద్దేశించి మన రాజా అశోక్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరు.
కెమెరా పైనట్టి, గోప్రో కిందెట్టి, హై స్పీడ్ షాట్ ఎట్టి. కెమెరా పైనట్టి, గోప్రో కిందెట్టి, హై స్పీడ్ షాట్ ఎట్టి, ఇరగా తీద్దాం సినిమా. హై రాజా రాజా నా టార్జాను నువ్వేనురా. రాసలీలకే రసగుట్టేను నువ్వేనురా.
హెచ్చరిస్తున్నా.
Song mixed by DJ Praveen. From Muthalapadu.
నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డల్ని నిందించినరు, కార్యకర్తల్ని వేధించినరు. ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓ చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, తడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్నాలే ఎవడన్నా ముందడుగై. దూరమీసం మెలిపెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్నాలే ఎవడన్నా ముందడుగై.